Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో మత్స్యకారుల ఆధ్వర్యంలో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం అంగరంగ వైభవంగా బాణాసంచాలతో కేక్ను కట్ చేస్తూ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు ఆర్ రామకృష్ణ ముదిరాజ్, మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు పేద విజయ్ కుమార్ ముదిరాజ్, సంఘం అధ్యక్షులు గంజి ఆంజనేయులు ముదిరాజ్, గోనెల రాములు, గోనెల శ్రీనివాసులు, మైత్రి యాదయ్య, పరమేష్ ముదిరాజ్, మడుగు శంకర్ ముదిరాజ్, గురమయ్య ముదిరాజ్, ఎర్ర వెంకటయ్య ముదిరాజ్, వరద గాలెన్న తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ బండా ప్రకాష్ ముదిరాజ్ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ఇక్కడ ప్రతి వార్డులో ఈరోజు మత్స్యకారుల జెండా ఎగరేసే విధంగా, మత్స్యకారుల జెండా ఎగరేసే విధంగా మేము ప్రతి గ్రామంలో కూడా మత్స్యకారుల గురించి ఈరోజు పోరాడుతున్నాం. కాబట్టి ప్రతి వార్డులలో, గ్రామాలలో, మండలాలలో మత్స్యకారుల దినోత్సవం బ్రహ్మాండంగా మరి ఈరోజు చేయడం కూడా జరుగుతుంది. మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏదైతే ముదిరాజులను గుర్తిస్తలేదో ఖచ్చితంగా గుర్తించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు బీసీడీ నుంచి ఏ గ్రూప్ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టి మరి గత 1 ఇయర్ అవుతున్నా కూడా మరి ఈరోజు ముదిరాజుల గురించి ఏ గ్రూప్ గురించి కూడా ఆలోచన చేస్తా లేడు. త్వరలో చేసి ముదిరాజులకు ఏ గ్రూప్ ఇచ్చి న్యాయం చేస్తాడని చెప్పి చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి ముదిరాజులకు కూడా 42% మరి రాబోయే ఎలక్షన్లో మా సర్పంచ్ల ఎలక్షన్లు కానీ, కౌన్సిలర్స్ కానీ, ఏదో కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ ఏ దాంట్లో కూడా 42% ఇవ్వాలని చెప్పి మరి ప్రభుత్వాన్ని కోరడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మరి రేపు బీసీ కమిషనర్ మరి రేపు వస్తున్నాడు. రేపు కలెక్టరేట్లో కూడా మీటింగ్ ఉంది. ప్రతి ముదిరాజు బిడ్డ కూడా రేపు కలెక్టరేట్కి వచ్చి మన ఒక ఉనికిని చాటాలని చెప్పి కూడా మరి తెలియజేస్తూ జై మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా జై ముదిరాజ్, జై ముదిరాజ్.
పేరు ఆర్ రామకృష్ణ, తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని మహబూబ్నగర్ పాలమూరు తెలంగాణ చౌరస్తాలో వేడుకలు జరుపుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా ముదిరాజులకు ఎప్పుడు చూసినా ఏ ప్రభుత్వం వచ్చినా చిన్న చూపు చూస్తూ ఉంది. కనీసం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్లలో ప్రతి చోట ముదిరాజులకు పెద్దపీట వేస్తానని ప్రతి ఎలక్షన్లో హామీ ఇచ్చారు. అదేవిధంగా ముదిరాజు బిడ్డలు చాలా వెనుకబడి ఉన్నారు కాబట్టి బీసీడీ నుంచి ఏ కూడా వాళ్ళు అర్హులు, వీళ్ళు వృత్తిరీత్యా చేపలు పట్టుకునే వ్యక్తులు కాబట్టి ఖచ్చితంగా బీసీడీ నుంచి ఏ కూడా మారుస్తానని అభయహస్తం పుస్తకంలో కూడా పేర్కొన్న ఉన్నారు. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ముదిరాజులకు 42% జనాభా తమాషా ప్రకారం ప్రతి పార్టీ మాకు ప్రత్యేక స్థానం కల్పించాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాము. తెలంగాణ ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ చౌరస్తాలో వేడుకలు జరుపుకుంటూ ఉన్నాము. కానీ ముదిరాజులందరూ కూడా ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా గుడిలోకి వెళ్ళినట్టు చెప్పులు విడిచి వెళ్ళినట్టు మనం కూడా కులం అన్నప్పుడు ఏ పార్టీలో ఉన్నా ఏ సంఘంలో ఉన్నా అందరూ ఒకతాటిపైకి రాబోయే రోజుల <clears throat> ఐక్యంగా ఉండి పోరాడితే కానీ మనకు బీసీడీ నుంచి ఏ సాధించలేనని అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా మనము రాబోయే రోజుల్లో పాలమూరు నుంచి చలో హైదరాబాద్ పాదయాత్రగా అన్ని కుల సంఘాలు అన్ని పార్టీలో ఉన్న ముదిరాజులందరూ ఒకతాటిపైకి వచ్చి పాదయాత్రగా వెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి బీసీడీ నుంచి ఏకు మార్చే విధంగా రాబోయే రోజుల్లో పోరాటం ఉంటాము. ఆ విధంగా అందరము పెద్ద విజయ్ కుమార్ కానీ, యాదన కానీ, గొన్నెల శ్రీనివాస్ గారు కానీ, ఆంజనేయులు కానీ అందరూ కలిసి ప్రతి ఒక్క ముదిరాజు నాయకుని ఇంటికి వెళ్ళి అందరిని ఒక్కతాటిపైకి తెచ్చే విధంగా మేమందరం కూడా రాబోయే రోజుల్లో చేస్తూ ఉన్నాము. పాదయాత్ర ఖచ్చితంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో మీకు త్వరలోనే తెలియజేస్తాం. బీసీడీ నుంచి ఏకు మార్చే వరకు మేము అవిశ్రాంతంగా పోరాడతామని కూడా తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ అనుకుంటున్నట్టు ఎవరు విడిపోలేదు. పార్టీలలో ఉన్న వ్యక్తులు ఆ విధంగా అనుకుంటున్నారు. మా పార్టీలో ఉన్నారు ముదిరాజులు, మేము వేరే కానీ అని అనుకుంటున్నారు. కానీ మేమందరము ఒక్కటే. ఆ ఒక్కతాటిపైకి వచ్చే విధంగానే రాబోయే రోజుల్లో మనము అందరం కార్యాచరణ చేస్తాము. ఖచ్చితంగా బీసీడీ నుంచి ఏకు సాధించే వరకు అవిశ్రాంతంగా పోరాడతాము. రేవంత్ రెడ్డి గారు కూడా పలు సందర్భాల్లో మాకు ముదిరాజులు బిడ్డలు వెనుకబడి ఉన్నారు, ఖచ్చితంగా బీసీడీ నుంచి ఏకు మారుస్తానని పలు సందర్భాల్లో తెలియజేశారు. అదేవిధంగా వాకిటి శ్రీహరి గారు కూడా మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చారు. అది కూడా ఎంతవరకు వస్తుందో చూసి రాబోయే రోజుల్లో పోరాటం చాలా ఉధృతంగా ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మత్స్యకారులు చాలా అంటే వెనుకబడిపోయినరు. ఈరోజు మత్స్యకారులకు ప్రతి ప్రభుత్వంలో అన్యాయం జరుగుతూ వచ్చింది. ఈ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. దాన్ని నెరవేర్చాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయినా ఇప్పటికి కూడా మా ముదిరాజులను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు ముదిరాజ్ కార్పొరేషన్ ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. గతంలో కేసీఆర్ గారు ఇస్తా ఇస్తా అని మమ్మల్ని మోసం చేసిన ముదిరాజులను, కానీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మాకు ముదిరాజ్ కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది. బీసీలోని 19 కులాలకు, అణగారిన కులాలకు కూడా ఈ కార్పొరేషన్లు ఇవ్వడం జరిగింది. ఇలా మా జాతుల అభివృద్ధి కోసం కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. రాబోయే రోజులు మొన్న చేపలు ఇవ్వడం జరిగింది. రకరకాల సంక్షేమాలు రాబోయే రోజుల్లో మొన్ననే ప్రభుత్వం వచ్చింది కనుక ఇంకా రాబోయే రోజుల్లో చాలా చేస్తారని కూడా మేము రేవంత్ రెడ్డి గారిని ఇంకా చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలంగాణ ప్రజలందరికీ కూడా.
విజయన చెప్పినా విజయన.
కానీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో జరిగేది ఏముందంటే, ఇంచుమించు మేము 80 లక్షల పైన జనాభా ఉన్న ముదిరాజులము. మేము ఇప్పటికి కూడా రాజ్యాధికారానికి దూరంగా ఉన్నాము. మా ఎమ్మెల్యే ఒక్కడే వాకిటి శ్రీహరి మక్తల్ ఎమ్మెల్యే గెలిచారు. ఇప్పటికీ మంత్రి పదవి ఇవ్వలేదు. తొందరలోనే మంత్రి పదవి ఇస్తారని మేము ఆశిస్తున్నాము. అలాగే మాకు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్లు బీసీడీ నుండి ఏక్ చేస్తామన్నారు, అది కూడా తొందరలో చేయాలి. అలాగే నామినేటెడ్ పదవుల విషయంలో కూడా మాకు అన్యాయం జరుగుతుంది, తీవ్ర అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేమెంతో మాకంత, మా జనాభా ఎంత ఉందో అన్ని రాజ్యాధికార పదవులు కానీ, రేపు సర్పంచ్, తర్వాత జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మాకు ఎక్కువ శాతం అవకాశాలు కల్పించాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా మాకు బీసీడీ నుండి ఏ కొరకు ఏదైతే ఉందో మాట ఇచ్చిండ్రో ఆ మాట నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఇంకొకటి, ఈ మత్స్య సంపద కూడా మాకు 50% తగ్గించిండ్రు, దాన్ని కూడా ఫుల్ఫిల్ చేయాలని మేము కోరుకుంటున్నాము.